ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానందమధ్యమం రామానందావతి మహం వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతి యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, యోగ సాధన లేకుండా మోక్షం కలుగుతుందా గురుగారు?
యోగ సాధన లేకుండా మోక్షం కలుగుతుందా అంటే అసలు యోగం అంటే నీ అభిప్రాయం ఏంటి? అసలు యోగం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
మోక్షానికి మార్గం.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు, యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు ప్రతి చోట ప్రతి అధ్యాయంలో ఉపనిషత్తుల సారాంశమైన యోగశాస్త్రం అర్జున అని చెప్పారు. ఇది యోగశాస్త్రము అని చెప్పారు. భగవద్గీత అంతా కూడా యోగశాస్త్రం అనే పద్దెనిమిది అధ్యాయాల్లోనూ చెప్పారు. ఏ తల్లి, అయితే యోగము అంటే కలయిక, రెండు వస్తువులు కలయిక. ఈ రెండు వస్తువులు ఏవి? ఒకటి అపానము, రెండవది ప్రాణము.
ప్రాణం
ప్రాణము పైనుంచి కిందకు వస్తు అపానము పైనుంచి కిందకు వస్తుంది, ప్రాణము కింద నుంచి మీదకు వెళ్తుంది.
కింద నుంచి పైకి.
ఏ అపానే జుహతి ప్రాణం ప్రాణీపానం తదా పరే ప్రాణ అపాన గతిరుద్వ ప్రాణాయామ పరాయణ. అనేక చోట్ల భగవద్గీతలో చెప్పబడింది, యోగం గురించి చెప్పబడింది. అది యోగశాస్త్రం భగవద్గీత. అందుకే ప్రామాణిక గ్రంథమైంది అది యోగులకి. ఏ దాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం, ఒక యోగులకు మాత్రమే అది సంపూర్ణంగా అర్థమవుతుంది. అందుకే జగద్గురు శంకరాచార్యుల వారు దాన్ని కృష్ణుడు ఏ విధంగా అయితే, ఏ ఉద్దేశంతో అయితే, ఏ క్రియ గురించి అయితే వారు చెప్పారో యథాతథంగా ఆ శంకరాచార్యులు వారు వ్యాఖ్యానం చేశారు. అందుకే భగవద్గీత శంకర వ్యాఖ్యానం, శంకర శంకర వ్యాఖ్యానం, శంకర శంకర భగవత్పాదులు వారు వ్యాఖ్యానం చేసినటువంటి ఆ భగవద్గీతను చదివితే మనకు బాగా క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఏ పోతే ఇక్కడ కలయిక అంటే యోగం అంటే కలయిక. ఏంటది? ప్రాణ అపానములు రెండింటిని కలయిక. ఎక్కడ కలయిక అంటే మన లోపల సుషుమ్న నాడి అనేది ఆ కొండనాలుక వెనుక భాగంలో ఉన్నది. ఇది అధో సుషుమ్న. దానికి మీద భాగంలో ఊర్ధ్వ సుషుమ్న అని ఒకటి ఉన్నది. ఏ దాన్ని ఒకసారి మనం తట్టినట్లయితే, అంటే అది నిద్రాణమై ఉన్న ఒక సర్పం లాంటిదనమాట. ఒకసారి మనం దాన్ని తాకినట్లయితే అనేకమైనటువంటి విషయాలు మనకు గ్రాహ్యమవుతాయి, అంటే తెలియబడతాయి. దాన్ని ఐక్యూ అని అంటారు. అదొక అంటే ఒక చిన్న మెదడు అని అనుకుందాం. దాన్ని ప్రాణాన్ని ఒక్కసారి ప్రాణం ఒక్కసారి వెళ్ళి దాన్ని తాకితే డైరెక్ట్ విశ్వానికే కనెక్ట్ అవుతాం. అంటే అనేకమైనటువంటి తెలియని, మామూలుగా ఉన్న వాళ్ళకు తెలియనటువంటి విషయాలు, అద్భుతమైనటువంటి విషయాలు మనకు ఆ సాధకులకు తెలియబడతాయి. అందుచేత ఈ ప్రాణాయామము అంటే ఈ యోగము లేనిదే మోక్షం కూడా కలుగదు. అంటే మోక్షం అంటే ఏమిటి అని అనొచ్చు. మనోవృత్తిమయం ద్వైత అద్వైతం పరమార్థత అని అనేక ఉపనిషత్తులో చెప్పబడింది, భగవద్గీతలో కూడా చెప్పబడింది. ఈ మనసు యొక్క వృత్తి, మనసును జయించడము అని చాలా రకరకాలుగా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కానీ మనసును జయించడం అంత సులువుగా లేదుగా. మనసును జయించడము అంత సులువైన పని మాత్రము కాదు. అది యోగము ద్వారా, అది యోగం ద్వారానే సాధ్యము. అందుకే ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు మనస్సును జయించేటువంటి మార్గాన్ని ఉపదేశించండి, నేను మనసును జయిస్తేనే కదా నేను మోక్షాన్ని పొందగలను, నా జన్మ సార్థకం చేసుకోగలను అని ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుడి దగ్గరికి వెళ్ళి అడిగారట. అడిగితే ఆయన చిన్న చిరునవ్వు నవ్వుకుని, మనసును జయించడం అంటే అంత సామాన్యమా అని అనుకుని వారు ఏం చెప్పారు? అలయక సప్తవారధుల నావలదరి నుండి వలదరికి ఒక్క రీతిగల్ ఈదగవచ్చుగాని నగంభును పెగల్పవచ్చుగాని కులపర్వతంబులు నచ్చన గండ్లగా చేసి కొనియాడవచ్చుగాని ఎలా మనస్క యోగంబు గ్రహింపగరాదు తలంప నేరికిన్ హనుమా. నేను మహర్షి విశ్వామిత్ర మహర్షి దగ్గర విద్య నేర్చుకుని వశిష్ఠ మహర్షి దగ్గర అనేకమైనటువంటి విషయాలు తెలుసుకుని నేను కూడా తపస్సు చేశాను. ఎందుకో తెలుసా? మనసును జయించడానికి. ఏ అది మన ప్రమేయం లేకుండానే దాని పనిది చేస్తుంది. మనసు ఎప్పుడు కూడా ఒక్క క్షణం కూడా ఆగదు. అందుచేతన మనసును జయించడం అంటే అది అభ్యాస వైరాగ్యముల చేత దాన్ని జయించగలము కానీ సామాన్యంగా మనసును ఎవ్వరూ జయించలేరు ఆంజనేయ అని చెప్తూ నిరంతరము అంటే భగవద్గీతలో చెప్తారు చూడు, అనన్యా చింతయంత్యో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం మహామ్యహం. అంటే నిరంతరం అనవర్త రామనామ కీర్తనాపరునకు అని చెప్తారు రాముడు. అంటే నిరంతరము ఆత్మను ఆత్మ ఎవరైతే ఆరామం చేస్తారో, ఎవరైతే రమిస్తారో, మనసు యందు నిరంతరం ఎవరైతే రమిస్తారో, రమే రమేతి రామే మనోరమే. చూసా అంటే మనస్సు ద్వారా ఆత్మయందు ప్రాణంతో నిరంతరం ఎవరైతే రమిస్తారో అట్టి వారికి మనస్సు స్వాధీనం అవుతుంది. ఎప్పుడైతే మనస్సును స్వాధీనమై స్వాధీనం చేసుకోగలిగాడో అప్పుడు చలనరహితమైనటువంటి స్థితిని పొంది నిశ్చలముగా ఉండగలుగుతాడు, నిశ్చలముగా ఉండగలుగుతాడు. అందుకే నిశ్చల స్థితి ఏదైతే ఉన్నదో అదే మోక్షము అని జగద్గురు శంకరాచార్యులు వారు చెప్తారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అలాంటి స్థితి పొందితే కానీ జీవించి ఉంటుండగా ముక్తి అనేది పొందలేము. అంతేగాని వైకుంఠంలో దేవుడున్నాడు, పరలోకంలో దేవుడున్నాడు, ఆ లోకంలో దేవుడున్నాడు, ఈ లోకంలో దేవుడున్నాడు, ఆ దేవుడే ఇదంతా సృష్టించాడు, ఇలాంటి మాటలన్నీ చెప్తూ వాళ్ళ వాళ్ళనే మోసం చేసుకుంటూ ఉంటున్నారు యథార్థాన్ని గ్రహించలేక. ఏ తన్ను తాను ఎరిగిన తల్లడంబేలరా విశ్వదాభిరామ వినురవేమ. తన్ను తాను తెలుసుకోవాలి కానీ ఎక్కడో ఏదో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే చివరకు మిగిలేది బూడిదే తప్ప ఏమీ ప్రయోజనం లేదు. ఓం శ్రీ గురుభ్యో నమః.